ఇప్పుడు మనం బీట్రూట్ పచ్చడి అయితే చేసుకుందాము. దానికోసం నేను బీట్రూట్ కట్ చేసి పెట్టుకున్నాను. దాంతోపాటు నాలుగు పచ్చిమిర్చి, మూడు ఎండుమిర్చి తీసుకున్నాను. ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, చింతపండు. ముందైతే మినపప్పుని డ్రై రోస్ట్ చేసుకుందాం. మినపప్పు వేగిపోయింది కదా, కొంచెం ఆయిల్ ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఆయిల్ వేడిగానే ఉంది. జీలకర్ర, వెల్లుల్లి, చింతపండు, ఉప్పు వేసేసుకుందాం మిక్సీ జార్లో. బీట్రూట్ ముక్కలు మగ్గిపోయినాయి. ఇంకా ఇవి మిక్సీ జార్లోకి తీసేసుకొని పచ్చిమిర్చి వేయించుకుందాము. ఇప్పుడు ఇందులోనే ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి, వేయించుకొని అది కూడా మిక్సీ జార్లో తీసేసుకుందాం. ఎండుమిర్చి పచ్చిమిర్చి వేగిపోయింది. ఇప్పుడు ఇది కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ చేసేసుకుందాము. ఇప్పుడు పచ్చిమిర్చి వేయించుకున్న ఆయిల్లోనే తాలింపు దినుసులు వేసుకొని పచ్చడి తాలింపు పెట్టేసుకుందాము. అంతేనండి, తాలింపు పెట్టేసాను. బీట్రూట్ పచ్చడి రెడీ.